హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నానండి. వ్లాగ్ అయితే అలా వెళ్తూ ఉంటుందండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలండి. Thank you so much అండి. ఎందుకంటే మీకు thanks చెప్పడానికి నేను ఈ వీడియో అయితే చేస్తున్నానండి. నేను ఛానల్ పెట్టి ఇన్ని రోజులు అయిందండి, ఇంతవరకు కూడా నాకు టెన్ కే వచ్చిందే లేదు. నాలాంటి వీడియోలు చేసేవాళ్ళు టెన్ కేకే పెద్ద గొప్ప అండి. కంటెంట్ బాగుండి మంచి వీడియోలు చేసేవాళ్ళకి క్రోర్స్లోను లక్షల్లోను వ్యూస్ వాళ్ళకి అదే గొప్ప అయితే, నాలాంటి వాళ్ళకి ఇదే గొప్ప అండి. నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నానండి. ఎందుకంటే మీ సపోర్ట్ నాకు ఉందని అయితే నాకు అర్థమైందండి. ఆ షార్ట్ వీడియోకి అయితే టెన్ కే వచ్చిందని చాలా ఆనందం అయితే ఫీల్ అయ్యానండి. బచ్చల కూర చూడండి, నేను విత్తనాలు తీసుకున్నాను కదా, అవి వేరే దానిలో వేసాను. ఎంత బాగా మళ్ళీ మొక్కలు వచ్చేసాయి చూడండి. మీరు ఇలాగే నాకు సపోర్ట్ చేస్తారని అయితే చాలా ఆశిస్తున్నానండి. నేను ఈ టెన్ కేకే చాలా ప్రౌడ్గా అయితే ఫీల్ అయిపోతున్నానండి. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా ఇలాంటివి ఎన్నో కూడా చేస్తానని అయితే అనుకుంటున్నాను. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉంటుందని అయితే దేవుని కోరుకుంటున్నానండి. ఇక్కడైతే నేను రాగిజావ అయితే తయారు చేస్తున్నానండి. ఉదయాన్నే వాటర్ తాగేసిన తర్వాత రాగిజావ పెట్టానండి. సమ్మర్ కదండి, ఉదయాన్నే మీరు ఎలా తయారు చేసుకుని తాగడం అస్సలు మానొద్దండి. పాత రోజులు మళ్ళీ వచ్చేస్తున్నాయండి. ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి వాటి కోసమే ఎక్కువ ఎగబడుతున్నారు. వీటి రేటు కూడా ఎక్కువే అయిపోతుందండి. ఇప్పుడు వడగాల్పులు అయితే వేస్తున్నాయండి, ప్రారంభమవుతున్నాయి. ఇలాంటి జాగ్రత్తలన్నీ తీసుకొని మనం బయటకు వెళ్ళినప్పుడు కూడా చాలా కేర్ఫుల్గా అయితే ఉండాలండి. బాడీ డిహైడ్రేట్ అయిపోకుండా వాటర్ ఉన్న ఫ్రూట్స్ అయితే తింటూ ఉండాలండి. ఈ చిన్న వ్లాగ్ మీరు కూడా చూసేస్తారని, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని అయితే ఆశిస్తూ మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను.